నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khilla Ghanpur mandal Kannapalli village గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా అక్కడ ఏమైనా చేయాలనుకుంటే చేయొచ్చండి. ముందల కాస్త రేకులు అంటే పైన చెట్టులాగా ముందర వేస్తారు కదండి, బాల్కన్ లాగా, అట్లా వేసేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ మీరు ఎవరైనా దాతలు ముందుకు వస్తే తప్పకుండా మీరు చేసుకోవచ్చండి. Thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, అసలు మీ పర్సన్ ప్రజెంట్ ఆలోచనలు మీ పట్ల ఎలా ఉన్నాయి చూద్దామండి. మీ పర్సన్ నేమ్ అనుకోండి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు ప్రజెంట్? ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాం. ఇంకా ఇదండి two of pentacles, the world ఉల్టా వచ్చింది. Okay, the Hierophant, the star, queen of pentacles, the chariot, two of swords, nine of swords, three of pentacles, wheel of fortune. Okay అండి, మనకి క్లారిఫికేషన్ అడుగుదాము. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కూడా వచ్చింది, క్లారిఫికేషన్ అయితే అడుగుదాము. ఇక్కడ మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the high priestess వచ్చిందండి. సరే, మనము క్లారిఫికేషన్ అడుగుదాము. టూ ఆఫ్ స్వార్డ్స్కి, నైన్ ఆఫ్ స్వార్డ్స్కి, the చారియట్కి అడుగుదామండి. త్రీ ఆఫ్ పెంటికల్స్ కూడా అడుగుదాము. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, అసలు the chariot ఏ విషయంలో మంచా చెడా, ఈ టూ ఆఫ్ స్వార్డ్స్ ఏ విషయంలో, ఈ నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు, ఈ త్రీ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు, అసలు ఏమైంది? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్.
ఓకే అండి, ద చారియట్కి clarification. Okay, Ace of Swords. Ace of స్వార్డ్స్కి కూడా క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓకే అండి, ఇది Eight of Wands. Two of స్వార్డ్స్కి clarification please. Okay అండి, ఇది Five of Wands. Five of వాండ్స్కి clarification please. Baba, Eight of Swords. Please universe, Eight of స్వార్డ్స్కి clarification. ఇదండి ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. మరి నైన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇదండి Page of Swords. Three of స్వార్డ్స్కి clarification the Hanged Man. The Hanged మ్యాన్కి clarification. Okay అండి, వాబ్, టెన్ ఆఫ్ వాండ్స్. చాలా చాలా క్రిటికల్గానే ఉంది. Ten of Wands clarification, Queen of Cups. Okay అండి, మనకిప్పుడు ఇది ఏంది? Five of pentacles. మరి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కదా, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్కి గుడ్ టైంకా బ్యాడ్ టైంకా చూద్దామండి. Please universe, Wheel of Fortune వచ్చింది, మళ్ళీ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కూడా మాకు క్లారిఫికేషన్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వీడియో కాస్త లెంత్ అయినా పర్వాలేదండి, మనకు క్లారిఫికేషన్ కావాలి కదా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్రజెంట్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది కంటెంట్ అండి. ప్లీజ్ యూనివర్స్, మరి ఏంటి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్? ఓకే అండి, మనకి టెన్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఇప్పుడు ఏది వచ్చిందని అంటే సిక్స్ ఆఫ్ పెంటికల్స్. మనకైతే స్టార్టింగ్లో ఏంది ఇది అని అంటే టూ ఆఫ్ పెంటికల్స్. మీ మీకు మనీ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. ఒక నిమిషం అండి. ఓకే అండి, thank you so much. ఇది the world. మీరేందని అంటే మీ సర్కిల్లో మీరు ఉన్నారంటండి. ఇప్పుడు మనీ స్ట్రగుల్స్ చాలా ఉన్నాయంట. మీరు ఏంటంటే మీ లైఫ్ గోల్స్ ఏంది, మీ జాబ్ ఏంది, మీ కెరియర్ ఏంది, మీ ఫ్యామిలీ ఏంది, మీ గోల్స్నే మీరు చేసుకొని ఎవరి గురించి ఎవరినేం హెల్ప్ అడగట్లేదు. ఏంటంటే భగవంతునికి, యూనివర్స్కి మీరు మొక్కుకుంటూ ఉన్నారు, యూనివర్స్కి ప్రేయర్ చేస్తూ ఉన్నారు. మీరు ఒక స్టార్ లెవెల్లోనే ఉన్నారంట వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీరు ఒక స్టార్ లెవెల్. మీరు ఉన్నప్పుడు ఉన్నట్లే, లేనప్పుడు కూడా ఉన్నట్లే, అంటే ఒక స్థిర నివాసం ఉన్నట్లు. టోటల్గా చెప్పాలంటే ఏంటంటే ఉన్నప్పుడు ఎగిసిపడడం, లేనప్పుడు బాధపడడము, ఇలా ఉండకుండా స్టెబిలిటీగా ఉంటారు అన్నట్లు. మీరు ఒక స్టెబిలిటీ లైఫ్ అని అంటే మీకు గోల్డ్ పరంగా కానీ, ప్రాపర్టీస్ పరంగా కానీ, లేదంటే మంచి వ్యక్తిత్వము, అందము, గుణము అన్నిట్లోనూ మీరు చాలా మంచి వ్యక్తులు, ఒక స్టార్ లాంటి వ్యక్తులు అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. బట్ కానీ ఏంది అంటే మీరు చాలా తెలివిపరులు కూడా అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. మనకి క్లారిఫికేషన్లో ఇదే the chariot card. మేము మీరు ఎలాంటి వాళ్ళు, వేరే థర్డ్ పర్సన్స్ ఎలాంటి వాళ్ళు అనేటువంటిది వాళ్ళకి తెలిసొచ్చిందంటండి. టూ టైమ్స్ వచ్చింది. అంటే వాళ్ళకి ఏ విషయం తెలిసొచ్చింది అని అంటే, వాళ్ళు తెలిసొచ్చిన తర్వాత మళ్ళీ ఏం చేస్తున్నారంటే వాళ్ళు మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళైతే కంపల్సరీ అనుకుంటా ఉన్నారండి. మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. కానీ ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారంట. ఎందుకు అని అంటే ఇంతకు ముందుకు మీ మధ్యలో వచ్చినటువంటి మనస్పర్ధలు, గొడవల వల్ల వాళ్ళు ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో బందీఖానాలాగా బందీ అయిపోయి ఆ ఆలోచనలతోటి ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో మీ మధ్యలో జరిగినటువంటి గొడవల గురించి చాలా చాలా బాధపడుతూ ఉన్నారంట. ఇప్పుడు కానీ వాళ్ళు మనీ మేకింగ్లో బిజీగా ఉన్నారంట, మీరు మనీ మేకింగ్లో బిజీగా ఉన్నట్లు వాళ్ళు చెప్తా ఉన్నారండి. వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మిమ్మల్ని చాలా చాలా గమనిస్తూ ఉన్నారు. మిమ్మల్ని బాధ పెట్టినందుకు వాళ్ళు కూడా బాధపడుతూ ఉన్నారండి. కంపల్సరీ మీకు హెల్పింగ్ చేద్దామా అంటే మీరు the world card, మీరు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకున్నారంటండి. సారీ అండి, డిస్టర్బెన్స్ వస్తుంది వీడియో. ఇది పేజ్ ఆఫ్ స్వార్డ్స్. ఇంకా ఏంటంటే త్రీ ఆఫ్ పెంటికల్స్ అని అంటే మీరు మనీ పరంగా ఏంటంటే కోర్టు ఇష్యూస్, లేకుంటే మీ మధ్యలో ఉండేటువంటి రిలేషన్ బయట స్ట్రగుల్స్కి గురయింది అని చెప్పేసి అనుకోవచ్చు. అంటే పబ్లిక్ టాక్గా మీరు ఏదైనా వచ్చి ఉంటే అది మీకు ఎట్లా అంటే లైఫ్ అంతా తారుమారు అయిపోయింది అన్నట్లు. మీ అమౌంట్ అంతా వేరే వాళ్ళతో ఉండిపోయింది, మీ లైఫ్ అంతా తారుమారు అయిపోయింది, మీకు బర్డన్స్ ఎక్కువగా ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు అలాంటి లైఫ్లో ఉన్నప్పుడు మీరు చాలా హెల్ప్ చేశారంట, వాళ్ళు కూడా మీకు హెల్ప్ చేయాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, మీ మధ్యలో ఇంతకు ముందుకు ఏవైతే స్ట్రగుల్స్ ఉన్నాయో అవన్నీ తొలగిపోయి మిమ్మల్ని ఒక ఫ్యామిలీ పర్సన్గా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. మీరు మనీ స్ట్రగుల్స్లో ఉన్నారు కాబట్టి క్లారిఫికేషన్లో మీకు మనీ ఆఫర్ తీసుకొని అయితే రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మీరు చాలా తెలివి, ఇంటెలిజెంట్ పర్సన్స్, ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఎవరికి ఏం చెప్పకుండా ఉంటారు.
అందుకని వాళ్ళు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఇదండి రీడింగ్. సింపుల్గా కాస్త టైం ఉంటే చేశానండి నేను. ఓకే, ఇది కనెక్ట్ అయిన కాడికి తీసుకోండి, లేదంటే చూసి వదిలేయండి అండి. ఈవినింగ్ మంచి వీడియో పెడతాను నేను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి guidance and suggestions. Look for a sign అనేది మనకు బాటమ్ the deck వచ్చేసింది. Within the next few months లోపల మీ మధ్యలో ఉండేటువంటి స్ట్రగుల్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. ఏంది? Don't stop. మీరు ఏదైతే చేస్తున్నారో వాటినైతే స్టాప్ చేయొద్దు. నో, స్టాప్ చేయొద్దు. అది కంటిన్యూగా చేస్తూనే, it's up to you. అది మీకు రాసిపెట్టి ఉంది. ఆ వ్యక్తులు, ఆ పర్సన్స్ వాళ్ళు మీకు రాసిపెట్టిన వ్యక్తులు కాబట్టి మీ సొంతమే అవుతారు. If you believe, మీరు ఏది బీ అసర్టివ్, మీరు స్ట్రాంగ్గా ఉండండి అని చెప్పేసి, మీరు ఇప్పుడే నిలదొక్కుకోవాలి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు అంటుంది. Look for a sign. Universe మీకు సపోర్టింగ్గా ఉంటుంది, మీరు అది గమనించండి అని చెప్పేసి యూనివర్స్ అంటుందండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసినందుకు, సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి, చేయబోతున్న వాళ్ళకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. Survey జన సుఖినో భవంతు.